శ్రీ మహావతార బాబాజీ కాలాతీతుడైన ఈ యోగి పేరు ఎవరికీ తెలీదు. ఈయన తల్లిదండ్రులు, జన్మ విశేషాలు ఎవ్వరికీ తెలియవు. ఈయనను హిమాలయ యోగి, మహావతార బాబా అని పిలుచుకుంటూ ఉంటారు. ఈ మహాయోగి తన ఇచ్ఛానుసారం సంచరిస్తూ తాను దర్శనమియ్యదలిచిన వారికి దర్శనమిస్తూ ఉంటారని ప్రతీతి. ఈ మహావతార బాబా గారి గురించి వారి శిష్యులు చెప్పగా విన్న అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. శ్రీ యోగానంద గారి పరమగురువులైన లాహిరి మహాశయులు వారిని హిమాలయాల్లో ప్రత్యక్షంగా చూసిన సన్నివేశాలు ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో వివరించారు. యోగానంద గారి గురువులైన శ్రీ యుక్తేశ్వరగిరి గారు ఈ మహాయోగి అనుగ్రహం వల్ల వారి దర్శనాన్ని పొంది పశ్చిమ దేశాలలో క్రియాయోగ ప్రచారం చేయటానికి ఎంపిక చేయబడిన ఒక దివ్య ఆత్మ తనకి శిష్యుడిగా పంపబడుతున్నాడని తెలుసుకున్నారు. ఈ మహాయోగికి ఒక సోదరి ఉన్నట్లు, ఆమె కూడా కాలాతీత యోగిని అని ఒక యోగి ఆత్మకథ గ్రంథంలో వివరించబడింది. యోగానంద గారు శ్రీ బాబాజీని దర్శించుట. యోగానంద గారు ఈ మహాయోగి దర్శనం కోసం చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. తన గురువులైన శ్రీ యుక్తేశ్వరగిరి గారి ఆదేశాల మేరకు పశ్చిమ దేశాలకు బయలుదేరబోయే ముందు పంతొమ్మిది వందల ఇరవై జూలై నెలలో కలకత్తాలోని తమ ఇంట్లో ఇరవై ఐదు జూలైన మహాగురువుల ఆశ్వాసం కోసం పరితపిస్తూ ధ్యానం చేస్తున్న యోగానంద గారి కోసం శ్రీ మహావతార బాబాజీ గారు వారి ఇంటికి వచ్చి స్పర్శను అనుగ్రహించి పాశ్చాత్య ప్రపంచంలో క్రియాయోగ సందేశాన్ని వ్యాప్తి చేయటానికి నేను ఎంపిక చేసిన వాడివి నువ్వే. చాలా కాలం క్రిందట ఒక కుంభమేళాలో నీ గురువు యుక్తేశ్వర్ని కలిశాను. నిన్ను ఆయన దగ్గరికి శిక్షణకు పంపుతానని అప్పుడు ఆయనకి చెప్పాను. క్రియాయోగం అన్ని దేశాలకి వ్యాపించి అనంత పరమపిత అయిన పరమేశ్వరుణ్ణి గురించి మానవులకి కలిగే వ్యక్తిగత అతీంద్రియ దర్శనం ద్వారా దేశాల మధ్య సామరస్యం కలిగించటానికి తోడ్పడుతుంది అని స్పష్టమైన హిందీలో తెలియజేశారు.
మానవాళికి మహోన్నత పరిణామం కలుగుతుందని మహావతార బాబాజీ ప్రత్యక్షమై యోగానంద గారికి తెలియజేసిన ఇరవై ఐదు జులైని శ్రీ మహావతార బాబా స్మృతి దివస్గా జరుపుకుంటున్నారు. పంతొమ్మిది వందల ఇరవై నుండి యోగానంద గారు వారి శిష్యులు సామూహిక ధ్యాన కార్యక్రమాలు నిర్వహించి ఆ మహానుభావుని అనుగ్రహం కోరుకుంటున్నారు.
కృపా హి కేవలం, కృపా హి కేవలం, కృపా హి కేవలం శరణే గురు కృపా హి కేవలం, కృపా హి కేవలం, కృపా హి కేవలం శరణే.